హెచ్ఎంఎస్ నాయకులు కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారిని కుట్రపూరితంగా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టు వెనుక రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ గారు, వీళ్ళిద్దరు కలిసి కుట్ర చేసి హెచ్ఎంఎస్ నాయకులను, హెచ్ఎంఎస్ యూనియన్తో పాటు ఐక్య కార్మిక సంఘాల కూటమిని అణిచివేయాలని చెప్పేసి ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మొట్టమొదట రియాజ్ అహ్మద్ గారిని అరెస్ట్ చేసిండ్రు. మేము ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే బేషరతుగా రియాజ్ అహ్మద్ గారిని విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఇటీవలనే వెయ్యి వెయ్యి కోటల నిర్మాణం చేస్తా అని చెప్పేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఆ ప్రణాళికలో భాగంగా అక్కడ ఉన్నటువంటి వెయ్యి కోటలను కూల్చివేసి వాటి స్థానంలో కొత్త కోటలు నిర్మ నిర్మించి వారికి ఇస్తా అని చెప్పేసి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తే, ఆ దానికి వ్యతిరేకంగా పద్ధతి ప్రకారం ఇప్పటి వరకు గత నలభై ఏళ్ళ నుండి ఎవరైతే ఆ కోటలో